Hello guys, welcome to our channel. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఈ రోజైతే మేమైతే మా స్టైల్లో పీతల కూర అనేది ఎలా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాం. Please subscribe to my channel and ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మేమైతే ఫిష్ మార్కెట్కి వెళ్ళిపోయాము. ఇక్కడ ఫిష్ మార్కెట్కి వెళ్ళిన తర్వాత మాకైతే ఇక్కడైతే పీతలే కనిపించాయి, సో తీసుకున్నాము. మాకైతే చేసుకోవడం రాదు, సో ఇక్కడే మేము 20 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చుకుని ఇక్కడే చేంజ్ చేసుకున్నాము. సో చేంజ్ చేసుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చాకైతే మేము తెచ్చుకున్న పీతలు అయితే ముందుకైతే సాల్ట్ వేసుకొని అయితే కడిగేసుకున్నాము. కడిగేసుకున్న తర్వాత ఈ లోపు స్టవ్ మీద అయితే ఒక పెనం పెట్టి అందులో ఆయిల్ వేసుకొని అయితే హీట్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకో సైడ్ అయితే ఆనియన్స్ అండ్ టొమాటో అయితే కట్ చేసుకుని అయితే ముందుగా అయితే ఉంచుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కాబట్టి ఇందులోనే దాల్చిన చెక్క అండ్ లవంగాలు రెండు వేసుకోవాలి. సో ఇవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి మనం ముందుగా కోసుకున్నాం కదా, సో ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
हम लोग नहीं, हम लोग का तो बोरिंग है ना।
వేసుకుని అయితే ఒకసారి అయితే ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ మిరియాలు, మెంతులు అండ్ జీలకర్ర ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది 2 స్పూన్స్ వేసుకోండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మనము ముందుగా కోసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకొని అండ్ మనకి అంటే మీకు తగినట్టు కారం మీరు ఎంత తింటారో అంతైతే కారం కూడా వేసుకోండి.
अच्छा, लॉकिंग करो बोलो।
వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోండి.
नीचे जानी है।
కలుపుకున్నాక ఒక 15 మినిట్స్ ఉంచుకుంటే మీకు ఏమైనా గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ అయితే మీరు ముందుగా కడుక్కుని ఉంచుకున్న పీతలు అనేవి తీసుకొని ఆ గ్రేవీలో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అలా అటు ఇటు కలిపేసాక ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. అండ్ నెక్స్ట్ కొంచెం అందులో వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని, అంటే మరీ ఎక్కువ కదిపేయకండి, జస్ట్ నార్మల్గా అటు ఇటు జస్ట్ కదపండి అంతే. అండ్ నెక్స్ట్ వెంటనే తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 30 మినిట్స్ అలాగా ఉంచుకోండి. అండ్ నెక్స్ట్ మూత తీసుకొని కొంచెం కొత్తిమీర అది పైన జల్లుకోండి. జల్లుకున్నట్టు ఒక 5 మినిట్స్ ఉంచండి. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you all.